నాకు 3 సంవత్సరాలు బట్టి పూర్తిగా కళ్ళు చీకటి కమ్మేసాయి బాబు. కమ్మేసిన తర్వాత మొత్తం ఆఫీసులు, పెద్ద పెద్ద ఆఫీసులు, అన్ని ఆఫీసులు తిరిగాను బాబు. ఈ అయ్యం వచ్చి కూడా ఇదిగో అన్నారు, అదిగో అన్నారు. 6 నెలలు 7 నెలలు అవుతుంది బాబు ఈ అయ్యం వచ్చి. ఈ అయ్యంలో కూడా నాకు న్యాయం జరుగుతలేదు బాబు. మరి మీరందరూ నా ఏంది దయించి ఏం చేస్తారో మీ దయ.
గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామం వీరిది. వీరికి గత 3 సంవత్సరాల నుంచి పూర్తిగా కళ్ళు కనిపించట్లేదు. అంతకుముందు 15 సంవత్సరాల నుంచి మసగ్గా ఉండేది. ఆ కళ్ళజోడుతోనే కార్యక్రమాలు చేసుకునేవారు. వీరు ఇదివరకు లారీ డ్రైవర్ కింద వర్క్ చేసేవారు. 3 సంవత్సరాల నుంచి పూర్తిగా కళ్ళు కనిపించకపోవడంలో అనేక కష్టాలు పడతా ఉన్నారు. ఆర్థికంగా కూడా పెన్షన్ కోసం అనేక ఆఫీసులు తిరిగి విజ్ఞప్తి చేసినా సరే ఎవరూ పట్టించుకోలేదు. సదరం సర్టిఫికెట్ కూడా 100% సదరం సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది రంపచోడవరం హాస్పిటల్లో. 3 సంవత్సరాల నుంచి పాపం వీరు తిరగని ఆఫీస్ లేదు. ఇప్పుడు ఉదయం 7 గంటలకి గుమ్మలదొడ్డి గ్రామంలో బయలుదేరి గుమ్మలదొడ్డి నుంచి గోకవరం, గోకవరం నుంచి జగ్గంపేట, జగ్గంపేట నుంచి బూరుగుపూడి 3 బస్సులు మారి పాపం ఈ కర్రతోనే అలా తడుముకుంటూ అందరినీ కూడా సూర్యచంద్ర గారి ఇంటికి వెళ్ళాలి బూరుగుపూడి అని చెప్పేసి అక్కడ బస్సు ఎక్కించడం, మళ్ళీ దిగిన తర్వాత రోడ్డు దాటించడం, అలాగా ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు మధ్యాహ్నం 2 అయిందండి మా ఇంటికి వచ్చేటప్పటికి. నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. ఈరోజు ముక్కోటి ఏకాదశి, ఈరోజు మంచి పర్వదినం సందర్భంగా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు జగ్గంపేట నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం ఉద్దేశం పేరు ప్రజా సమస్యల పరిష్కార పర్యటన. మరి ఇదివరకు గత 7-8 సంవత్సరాలు రాత్రి పగలు ప్రజల్లోనే తిరిగాం. మొన్న ఎన్నికల్లో పోటీ చేయడం కానీ గెలవలేకపోయాం. అయినా సరే గెలుపు ఓటములతో సంబంధం లేకుండా గెలిచినా ఓడినా మీ బిడ్డ, మీ అన్న, తమ్ముడు, మీ పాటంశెట్టి సూర్యచంద్ర రాత్రి పగలు ప్రజల్లోనే ఉంటాను. గెలుపు ఓటములతో సంబంధం లేదు, అధికారం ఉందా లేదా అనేది సంబంధం లేదు, వెనకాల పార్టీ ఉందా అనేది కూడా సంబంధం లేదు. ప్రజలతోనే నేను ఉంటాను, ప్రజలే నా అజెండా, ప్రజలే నా పార్టీగా నేను భావిస్తూ ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం త్వరలోనే నా మిత్ర బృందం అందరితోనే ఆలోచించి మొదలు పెట్టడం జరుగుద్ది. ప్రతిరోజు కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజా సమస్యల పరిష్కారానికి సమస్యలు నోట్ చేసుకోవడం, వారందరినీ తీసుకుని ప్రతి వారం సోమవారం సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వెళ్ళి ప్రజా సమస్యల పర్యటనలో వచ్చినటువంటి సమస్యలన్నీ పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి భగవంతుడు నాకు ఎంత ఓపిక ఇచ్చాడో అంతా కూడా శక్తికి మించి నేను ప్రజా సమస్యల పరిష్కారానికి, సేవా కార్యక్రమాలకి, ప్రజా సమస్యల మీద గలం విప్పే కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి త్వరలో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుద్ది. మీ అందరి ఆశీస్సులు దేవుళ్ళు ఉండాలని, ఈ కార్యక్రమానికి అధికారులు, పాలకులు అందరూ కూడా సహకరించాలని, ప్రజల ఆశీస్సులతో నా మిత్రుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తూ ఇటువంటి కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తోడుగా అండగా ఉండడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారములతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని.